చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ రాజకీయాల వల్లే నేడు అవ్వాతాతలకు పెన్షన్లు అందడం లేదని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఆరోపించారు. 54వ డివిజన్లో సోమవారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్నది ప్రజాపాలన, సంక్షేమ పాలనని, ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మళ్లీ విధుల్లోకి తీసుకుంటామని, పెన్షన్లు ఇంటి వద్దకే అందజేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రజల దీవెనలు జగనన్నకే ఉన్నాయని, మళ్లీ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఖాళీ అయిపోతుందని ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నారని, వైసీపీ ఒక మహాసముద్రం లాంటిదని, ఇలాంటి కూటమిలు ఎన్ని వచ్చినా వైసీపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని వివరించారు. చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుపడుతున్నాడని, మా ప్రభుత్వం వస్తే ఇంటింటికి వచ్చి పెన్షన్లు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ హర్షద్ మాట్లాడుతూ ప్రతి గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమని ఎంతో ఆనందంగా ఆహ్వానిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ఆసిఫ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 54వ డివిజన్ కార్పొరేటర్ గారైన అర్షద్ గారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక డివిజన్ అధ్యక్షులు వహాబ్ గారు, అలాగే కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు, అలాగే వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘ నాయకులు, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ గడప గడప కార్యక్రమంలో పాల్గొని ప్రతి గడపకెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా మాకు అన్ని పథకాలు వస్తున్నాయి, అంతా అభివృద్ధి జరిగింది. జగనన్న వచ్చిన తర్వాతే ఈరోజు మా పిల్లలు కానీ మంచి మంచి స్కూల్లో చదువుకుంటున్నారు, మంచి భోజనం పెడుతున్నారు, పౌష్టికాహారాన్ని మాకు పిల్లలకి అందిస్తున్న జగనన్న ఆయన చల్లగా ఉంటేనే మేము అందరం బాగుంటాం. ఈరోజు జగనన్న లేని లోటు మాకు తెలిసింది. జగనన్న ఏ రోజు కూడా ఆగకుండా 1వ తారీఖే తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చేవారు వాలంటీర్ వ్యవస్థ. మరి ఈరోజు ఇప్పుడు దాకా మాకు పెన్షన్ రాలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసిన కుట్ర మీ అందరికీ తెలిసిన విషయమే. బ్యాంకుల చుట్టూ తిరిగి పొద్దునుంచి సాయంత్రం దాకా బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఏలిముద్రలు పడట్లేదు, అలాగే ఏదో కాసు చెప్పి పంపించేస్తున్నారు. ఈ ఎండలో చాలా అవస్థలు పడుతున్నారు ప్రజలు. జగనన్నని ప్రతి ఒక్కళ్ళు తలుచుకున్న వాళ్ళు లేని వాళ్ళు లేరు. మరి అర్థం చేసుకోండి, ఎలాగా కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు దురుద్దేశంతో ఈ యొక్క ప్రజలకి ఇబ్బందులు పెడుతున్నాడో మీరు అందరూ గమనించాల్సిందే. తప్పకుండా ఇది ప్రజాపాలన, సంక్షేమ పాలన. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. యథాతథాగా వాలంటీర్ వ్యవస్థ కానీ, అలాగే సచివాలయ వ్యవస్థ కానీ, మరి 1వ తారీఖే మళ్ళీ వెళ్ళి పెన్షన్ కానీ పథకాలు కానీ ప్రజలకు అందించే విధంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుంది. తప్పకుండా దేవుడి ఆశీస్సులు, ఇలాగే ఈ రాష్ట్ర ప్రజల దీవెనలు జగనన్నకి స్పష్టంగా ఉన్నాయి. మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. అలాగే సుజనా చౌదరి గారు, అలాగే ఆయన బ్యాచ్, సుజనా చౌదరి గారు ఏ మూల వెళ్తే కూడా ఆ మూల గొర్రెమ్మని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఏ మూల నుంచి ఏ సంచులు ఇచ్చేస్తారో అని చెప్పేసి కొంతమంది నాయకులు అక్కడ చేరి సుజనా చౌదరి గారు ఏదైనా ఇస్తే తీసుకుని తొందరగా జంప్ అయిపోదామని చెప్పేసి ఆలోచనలతో అక్కడ తిరుగుతున్నారు తప్ప ఇక్కడ నుంచి వెళ్ళిన ఒక్క కార్యకర్త కూడా లేడు. కావాలని చెప్పేసి వైసీపీ ఖాళీ అయిపోతుంది, వైసీపీని మేము మొత్తం క్లోజ్ చేసేసాం, వైసీపీని ఖాళీ చేయడం, వైసీపీని మీరందరూ ఏదో కండువాలు కప్పేసి మేమంతా ఖాళీ చేసేస్తున్నామని చెప్పడం, ఇది ఏమాత్రం ఎవరిని తీసుకెళ్తున్నారో మీరు మీకు కాదు మాకు బాగా స్పష్టంగా అర్థమవుతుంది. పార్టీ శ్రేణులు అయితే ఎవరు లేరు. కావాలని చెప్పి ఆన్లైన్లో తీసుకొచ్చి కండువాలు వేసేసి వైసీపీ ఖాళీ అయిపోతుంది, వైసీపీ వాళ్ళు వచ్చి పార్టీలో చేరిపోతున్నారని చెప్తున్నారు. వైసీపీని ఖాళీ చేయడం మీ తరం కాదు కదా, మీ అబ్బ తరం కూడా కాదని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం లాంటి పార్టీ, జగనన్న కష్టంతో కూడిన పార్టీ ఇది, జగనన్న శ్రమతో కూడిన పార్టీ ఇది. జగనన్న 3648 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్రలో ఆయన కష్టాన్ని గుర్తించి ప్రజలు ఇచ్చిన ఆయన ఆశీర్వాదం, ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదం ఇది. మరి ఈరోజు ఏదైతే why not 175 దిశగా జగనన్న అడుగులు వేస్తున్నారు, ఆయనకు అడుగులు అడుగు వేసి మేమందరం కూడా 175కి 175 స్థానాలు కైవసం చేసుకునే విధంగా ముందుకెళ్తాం. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. ఇక్కడ దేవుడి దయతో ఈ యొక్క ప్రజలు చల్లని దీవెనలతో భారీ మెజార్టీతో నేను గెలుస్తాను. కావాలని చెప్పేసి అందరినీ గ్రాఫ్ పడిపోతుంది, లేకపోతే వాళ్ళు ఇటు నుంచి అటు వచ్చేస్తున్నారు, లేకపోతే ఇంకేదోదో మాట్లాడి మేము పనిచేస్తున్నాం డబ్బులు అని చెప్పేసి ఎవరికి ఏమి చిల్లి గవ్వ ఇవ్వట్లా. 10 రూపాయలకి మాట్లాడుకుని వచ్చి ఏదో 2 రూపాయలు చేతిలో పెట్టేసి కండవాలు వేసేసి ఫోటోలు తీసేసి హడావుడి చేస్తున్నారు తప్ప అంతా గ్రాఫిక్సే. ఆయన మాటల్లోనే అర్థమైపోతుంది మీకు ఎంత గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. అలాగే కృష్ణా బ్యారేజ్ కూడా మా నాన్నగారు కట్టేశారు, సింగపూర్ చేసేస్తాను, అలాగే కొండలపైన ఎక్సలేటర్ ఇప్పించేస్తాను, ఇలాంటి నాయకులు చాలామంది టూరిస్టులు వచ్చారు, వెళ్ళిపోయారు. ఇక్కడ నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ప్రజల్లో ఉంటా, మీతో కలిసి నడుస్తా, లోకల్ స్థానికుడిని ఒక్కసారి నన్ను ఆదరించండి. ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకెళ్తాను. ఇక్కడ కొండ ప్రాంతం కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ వల్ల మిగతా వారికి ఇవ్వలేకపోయాం. మళ్ళీ వెంటనే జగనన్న అధికారంలో రాగానే ఏదైతే కొండ ప్రాంతం ఇల్లులు ఉన్నాయో ఆ ఇళ్ల పట్టాలు మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి 40 సంవత్సరాల నుంచి ఏ ఒక్కళ్ళు కూడా ఓటు బ్యాంకింగ్ కింద వాడుకున్నారే కానీ కొండ ప్రాంత వాసులకి ఏ ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చిన పాపాన పోల. మరి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు ఇచ్చి రెగ్యులైజేషన్ చేసి మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలాగే టిడ్కో ఇల్లులు కూడా డబ్బులు కట్టించుకొని పారిపోయాడు కానీ చంద్రబాబు నాయుడు మళ్ళీ దురుద్దేశంతో పసుపు కుంకుమ అని అధికారంలో రావాలని చూస్తే ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. మరి టిడ్కో ఇల్లు కూడా కొన్ని ఇల్లులు ఇవ్వడం జరిగింది.
కళాక్షేత్రం, విజయవాడ కళాక్షేత్రం, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో టిడ్కో ఇల్లులు ఇవ్వడం జరిగింది. అలాగే జగనన్న ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది రిజిస్ట్రేషన్ చేసి. అలాగే కొండ ప్రాంతం ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కి 3-4 రోజుల ముందు ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని పనులు ఏదైతే అభివృద్ధి పనులు ఉన్నాయో, ఏదైతే సంక్షేమం ఉందో, ఏదైతే ఇళ్ల పట్టాలు ఉన్నాయో అవన్నీ జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వెంటనే మా వాలంటీర్లను కూడా తీసుకుంటాం. ఏదైతే వాలంటీర్లు రాజీనామాలు చేశారో జగనన్న ముందుగానే చెప్పడం జరిగింది, మీరేం భయపడొద్దు, నేను ఫస్ట్ సంతకం నేను వాలంటీర్స్ని మళ్ళీ తీసుకునే విధంగా నేను సంతకం చేస్తానని చెప్పేసి, మరి ఇన్ని పథకాలు ఇచ్చి ఇంత సంక్షేమం ఇచ్చి మీ ఆశీర్వాదం తీసుకుని మీ ముందుకు వస్తున్న జగనన్నకి నాకు, అలాగే 175 ఎమ్మెల్యేలకి, అలాగే 25 ఎంపీలకి మీ అందరి ఆశీర్వాదం కావాలి. తప్పకుండా ఎన్టీఆర్ జిల్లాలో 7కి 7 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం ఖాయం. అలాగే ఎంపీ గారైన కేశినేని నాని గారు ఇక్కడ భారీ మెజారిటీతో హ్యాట్రిక్ దిశగా అడుగులేస్తూ ఆయన గెలవడం ఖాయం. అలాగే పశ్చిమ నియోజకవర్గం అంటేనే వైసీపీ అడ్డా ఇది. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా జగనన్న సీఎం అవడం ఖాయం. నా మీద ఎంతమంది బడాబాబులు వచ్చినా, ఎంతమంది కులం పేరు చెప్పుకొని ఆయన దగ్గర చేరి కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకొని మాట్లాడినా, అలాగే మా పార్టీలో పదవులు పొంది ఏదేదో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లిన ప్రజలు వాళ్ళకి నమ్మరు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారు. వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, డబ్బుతో ఏదైనా చేద్దాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇచ్చే డబ్బు ఒక రోజు పనికి వచ్చింది, 2 రోజులు పనికి వస్తుంది. కానీ జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు 5 సంవత్సరాలు పనికి వస్తాయి. 5 సంవత్సరాలు మీ బిడ్డల భవిష్యత్తుని ఇస్తాడు అన్న జగనన్న, మీకు అండగా ఉంటాడు. ఆలోచించండి, ఆలోచించి ఓట్ చేయండి, జగనన్నకి తోడుగా నిలబడండి. అలాగే స్థానికుణ్ణి నాకు కూడా అవకాశం ఇవ్వమని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 54 డివిజన్లో ముఖ్య అతిథులుగా ఆసిఫ్ గారు, మా నాన్నగారు, అలాగే ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు విచ్చేశారు. ప్రతి గడప మనం వెళ్ళేటప్పుడు వాళ్ళే ఎంతో ఆనందంగా, మీరు రావసరం లేదన్నా, మేమే మీకు గెలిపిస్తాం, ఆ 13వ తారీఖు ఎప్పుడు వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమమే రాబోయే రోజులు కూడా ప్రజానికానికి, ప్రజలందరికీ కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా మేము జగనన్నకే ఓటేస్తాము, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు తప్ప ఈ మధ్యలో ఈ బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఎంతమంది పొత్తై వచ్చినా సరే ఇక్కడ మనకి ఊడేది ఏముండదు. ఓపెన్ ఛాలెంజ్ ఇస్తా ఉన్నా, రాబోయే రోజుల్లో కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ అన్నదే గట్టి మెజారిటీతో మేమంతా గెలిపిస్తామని చెప్పేసి, అలాగే కేశినేని నాని గారిని కూడా ఆయన 2 సార్లు ఎంపీగా ఉన్నారు, మూడోసారి కూడా ఆయన హ్యాట్రిక్ కొడతారని చెప్పేసి మనమంతా కలిసికట్టుగా ఆయన్ని కూడా మంచి మెజారిటీ ఇస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.